ఉగాది సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పంచాంగ పఠనం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ఉగాదిలో అందరికీ శుభం కలగాలని అన్నారు. కాళేశ్వరం లేకున్నా ఈ ఏడాది 150 మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి చేయడం జరిగిందని, ఇది రాష్ట్ర చరిత్రలో రికార్డని, నియోజకవర్గానికి 2 టీఎంసీల నీటినివ్వాలని అసెంబ్లీలో కోరడం జరిగిందని తెలిపారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇస్తానని హామీ ఇచ్చారని, ప్రజల హామీలను అమలు చేస్తున్నామని అన్నారు. ఎన్నికల సమయంలో నిధులు లేకుండా కేసీఆర్ కోట్ల రూపాయలను శాంక్షన్ చేశారని, ఖజానా ఖాళీ ఉన్నా ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని పథకాలు అమలు చేస్తున్నామని అన్నారు. ఫారెస్ట్ అనుమతులు రాక చాలా చోట్ల బ్రిడ్జిల నిర్మాణం జరగలేదని కలెక్టర్లతో మాట్లాడి ఫారెస్ట్ భూములను తీసుకుని వారికి వేరే భూములు ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. చెన్నూరు బైపాస్ రోడ్డు పనులు త్వరలోనే ప్రారంభించి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేస్తామని అన్నారు. అనంతరం ఉగాది పచ్చడి అందించి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంచాంగ గణపతి మంత్రపుష్పాంజలి క్షమా నమస్కారం సమర్పయామి. ప్రార్థన ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
క్షమాపణ నమస్కారం సమర్పయామి.
ఆకాంక్షలతో మన శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు ముఖ్యంగా పంచాంగ ఉన్నటువంటి విషయాలు. చంద్రుడు కావున స్త్రీ పాలన జరుగును. మంత్రి చంద్రుడు కాబట్టి స్త్రీల యొక్క ఆధిపత్యం కొంచెం ఎక్కువగా ఉంటుంది అని చెప్పబడ్డది. ఇకపోతే రాజులలో ఈ యొక్క సూర్యుడు వస్తాయి. మీకు మొట్టమొదటిసారిగా రాజపూజ్య అవమానాలు అంటే 27 నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, కనిష్ట, శతభిష, పూర్వ, ఉత్తర, భాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాలు వ్యయం 2. వృశ్చిక రాశికి ఆదాయం 2, వ్యయం 14. ధనుర్రాశికి ఆదాయం 5, వ్యయం 5. తర్వాత మాకు చెప్పడానికి, ఎందుకంటే వాళ్ళకి ఏళ్ళ నరకం చెన్ని నడుస్తున్నాయి, నడవబట్టి 2 ఏళ్ళ నరకం అయిపోయింది.
ఉగాది శుభాకాంక్షలు.
మీరందరూ కూడా ఈ నూతన సంవత్సరానికి ఇక్కడికి వచ్చి అందరు కలిసి ఈ కొత్త సంవత్సరం కలిసి మనమందరము సెలబ్రేట్ చేసుకున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇప్పుడే అయ్యవారు చెప్పేటప్పుడు మాట్లాడేటప్పుడు ఇదే చెప్పినాడు, పంచాంగం అంటే ఏంటి, ఇది మన చేతిలో లేదు, ఇది దేవుడు ఆల్రెడీ సెట్ చేసిండు, ఏమున్నదో దాంట్లో వారు ఇప్పుడు చదవడం జరిగింది. ప్రభుత్వం కూడా ఇదే ఆలోచనలు ఉంది, ఈ సంవత్సరము వానలు తక్కువ పడతాయి, ఎండ ఎక్కువ ఉంటుంది అని చెప్పి అందరు కూడా ప్రెడిక్ట్ చేస్తున్నారు. మన పంచాంగంలో కూడా ఇదే ఉన్నది. ఈ పంచాంగం వలన మనకు ఒక అవకాశం ఉందన్నమాట, ప్రభుత్వానికి మనకు అందరికీ కూడా. అరే ఇట్లా ఉంది, మనం ఇది చేస్తే బాగుంటుంది, ఈ అడ్డంకులు ఏదైతే వస్తున్నాయో ఇవి కూడా ఈ అడ్డంకులను పక్కకు చేసుకోవడానికి ఒక అవకాశము. అంటే ఈసారి అందరు కూడా ఎండాకాలంలో ఇంట్లో ఉండాలి, నీళ్ళు ఎక్కువ తాగాలి, బయట ఎక్కువ తిరగొద్దని చెప్పి ఒక స్ట్రాంగ్ మెసేజ్ అన్నమాట. ఈసారి నిజంగానే అట్లనే అనిపిస్తుంది మన అందరికీ. మార్చ్ ఎండింగ్లోనే ఇన్ని ఎండలు ఉన్నప్పటికీ అందరు కూడా ఇంట్లో ఉండాలని చెప్పి ఒక మెసేజ్ మనకి. కానీ ఈసారి ఈ సంవత్సరము అందరికీ ఏదైతే వారు చెప్పినారో ఎక్కడ కూడా ధాన్యము ఇవన్నీ కూడా షార్టేజ్లో ఉండవు, అందరికీ అవసరం ఉన్నంత వరకు ధాన్యము ఉన్నది. ఎందుకంటే మొన్న మన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినారు, మనకు కాళేశ్వరం ప్రాజెక్ట్ లేనప్పటికీ కూడా 150 మిలియన్ టన్నుల ఉత్పత్తి చేయడం జరిగింది మన తెలంగాణ రాష్ట్రంలో. అంటే అదొక రికార్డ్ అన్నమాట. ఇన్ని సంవత్సరాలలో ఇంత ఎక్కువ ఉత్పత్తి మన ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత రావడం జరిగింది. అంటే అందరికీ కూడా ధాన్యాలు సరైన సరపాటులో ఉంటుందని చెప్పి ఒక స్ట్రాంగ్ మెసేజ్ మనందరికీ. దాంతోపాటు నేను మొన్న కూడా మన ఈ ఎల్లంపల్లి నుంచి చాలామంది కూడా నీళ్లు అవసరం కావాలన్నప్పుడు అసెంబ్లీలో కూడా నేను చెప్పినాను, ఒక 1 TMC నీళ్ళు అవసరము, ఇది ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే వాటర్ లెవెల్స్ తక్కువైనాయి, పంటలన్నీ కూడా ఎండిపోతున్నాయని చెప్పి కూడా నేను అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మళ్ళొకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో రేపు కలిసి, ఎల్లుండి కలిసి మళ్ళీ ఇన్సిస్ట్ చేయాలి. ఎందుకంటే ఈ 1 TMC వస్తే అట్లీస్ట్ వాటర్ లెవెల్స్ పైకి వస్తాయి. ఆయన ఏమన్నాడంటే, వివేక్ 1 TMC ఇస్తే కేవలం హాఫ్ TMC వస్తుంది, తక్కిన హాఫ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, ఈ పోయిన సంవత్సరం వర్షాలు చాలా తక్కువ ఉండే, మనకు నీళ్లు తక్కువ ఉన్నది. ఈ సంవత్సరము కొద్దిగా జాగ్రత్తగా మనము నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ ఒకసారి ఎల్లుండి వారితో కలిసి ఎట్లనైనా చేసి కొంచెం నీళ్ళైతే మనం ఎల్లంపల్లి నుంచి రిలీజ్ చేసుకునేలాగా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ చెప్తూ, నిన్న కూడా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారితో భట్టి గారితో మాట్లాడేటప్పుడు వారికి ఇదే చెప్పినాము, మనకు ఈ సంవత్సరము ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినామో మనం అవన్నీ కూడా పూర్తి చేసుకునే అవసరం ఉన్నదని చెప్పినప్పుడు వారు ఇదే చెప్పినారు. అప్పుడు కేసీఆర్ గారు అసెంబ్లీలోనే మాట ఇచ్చినారు. ఏమని మాట చెప్పినారు? 3.5 లక్షలే అప్పులు ఉన్నాయని చెప్పినారు. కానీ సరిగా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని లెక్కలు, ఎందుకంటే ఒకటి ప్రభుత్వము రుణాలు తీసుకున్నట్టు ఒకటి, తర్వాత వేరే వేరే పేర్లో కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి 1 లక్ష కోట్ల రూపాయలు, ఇతర అండర్టేకింగ్స్ అని చెప్పి స్టేట్ గవర్నమెంట్ అండర్టేకింగ్స్, ఇవన్నీ కూడా చూసుకుంటే సుమారు 7.5 లక్షల కోట్ల అప్పు ఇంతకుముందు ఉండడం జరిగింది. దాంతోపాటు సుమారు 50 కోట్ల రూపాయలు, 50 కన్నా ఎక్కువనే బిల్లు, 50,000 కోట్ల రూపాయల బిల్లులు బకాయిలు పెట్టిపోయినారు టీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే ఈ బకాయిలన్నీ కూడా దాన్ని చెల్లించేది అవసరం ఉన్నది. ఈ అప్పుడు దాంతోపాటు 1 లక్ష కోట్ల వర్క్స్ మనం చూసినాం, ఖాళీ ఓట్ల కోసం శాంక్షన్ చేసి వారు ఆ రోజులలో పెట్టడం జరిగింది. అందరు కూడా అనుకుంటున్నారు, అరే మాకు ఇంతకుముందు శాంక్షన్ వచ్చింది, కానీ అప్పుడు ఖజానా ఖాళీ ఉండే, కేవలం ఓట్ల కోసము వారు శాంక్షన్ చేసి మన ప్రజలందరికీ కూడా మభ్యపెట్టడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వము చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే మొన్న నేను కూడా గ్రామాలు తిరిగినప్పుడు అందరు కూడా ఇదే చెప్పినారు, సార్ మాకు 500 రూపాయలు గ్యాస్ వస్తుంది, 200 యూనిట్లు ఫ్రీ వస్తున్నాయి, ఇంకా చాలామందికి ఇక్కడ ఎవరికైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సీఎం రిలీఫ్ ఫండ్ పోయిన సంవత్సరము 400 కోట్లుంటే ఈ సంవత్సరము సుమారు 900 కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు ఉపయోగపడేలాగా రిలీజ్ చేయడం జరిగింది. ఇక వచ్చే సంవత్సరం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి కూడా ఈ వైద్యం గురించి ఎక్కువ ఖర్చులు లేకుండా 10 లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కూడా మనకు ప్రారంభం చేయబడింది. చాలామంది మా దగ్గరకు వచ్చినప్పుడు సార్ మాకు లెటర్ కావాలంటే మేము లెటర్ ఇస్తున్నాము. వారికి నిమ్స్లో మాట్లాడి బెడ్లు లేకున్నా కానీ వారికి బెడ్లు ఇప్పించి సరైన వైద్యం కల్పించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా మీకు మాట ఇచ్చిన ప్రకారంగా ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కోదాడలో హుజూర్ నగర్ అనుకుంటా, హుజూర్ నగర్లో సన్న బియ్యము రేషన్ కార్డుల ద్వారా, రేషన్ షాప్స్ ద్వారా మనకు డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది. ఇది చాలా మంచి విషయము. ఎందుకంటే మొన్న కూడా రైతులకు ఏదైతే 500 రూపాయలు బోనస్ సన్న బియ్యం కోసం, వడ్ల కోసం ఇవ్వడం జరిగిందో అది కూడా ఫుల్గా ఇంప్లిమెంట్ అవుతుంది. అంటే ఏదైతే మనకు మాట ఇవ్వడం జరిగిందో ఖజానా ఖాళీ ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనకు అనేకమైన పనులు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా మన చెన్నూరు నియోజకవర్గంలో మీరు చూస్తున్నారు, గ్రామ గ్రామం తిరిగినప్పుడు అందరూ కూడా మా రోడ్స్, మాకు సీసీ డ్రైన్స్, మాకు నీళ్ళ ఏదైతే ఉందో అందరు అనుకుంటున్నారు బయట, అరే మిషన్ భగీరథ ఉంది కదా, 40,000 కోట్ల రూపాయలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఖర్చు పెట్టిందో దాని ద్వారా అందరి అన్ని చోట్ల కూడా నీళ్ళు వస్తున్నాయని చెప్పి అందరు అనుకుంటున్నారు. కానీ మీ అందరికీ తెలుసు ఏంటో పరిస్థితి, ఎక్కడ కూడా మిషన్ భగీరథ సక్సెస్ఫుల్ లేదు. కానీ నేను అదే పోయిన సంవత్సరం ఊహించి మన గ్రామాలలో మంచినీటి కరువు ఉంటుందని చెప్పి బోర్వెల్స్ వేయించడం జరిగింది. నేను మీ అందరు కూడా ఒక విషయం కోరుతున్నాను, బోర్వెల్స్ దీనికి సొల్యూషన్ కాదు. ఎందుకంటే ఈ ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు బోర్వెల్స్ నుంచి నీళ్ళు వస్తాయి, తర్వాత వాటర్ లెవెల్ ఈ సంవత్సరం ఏదైతే కింద పడిపోయిందో మళ్ళా పడిపోతే బోర్వెల్స్ అన్నీ కూడా ఫెయిల్ అవుతుంది. మనకు ఒక పర్మనెంట్ వాటర్ సప్లై కూడా అవసరము. నేను మొన్న మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా చెన్నూరులో ఇక్కడ ఇంకొక వాటర్ సప్లై స్కీమ్ అవసరము, సుమారు 40 కోట్ల రూపాయలు అవుతుంది. నేను ముఖ్యమంత్రి గారితో కూడా ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. మాకు ఇది స్పెషల్గా శాంక్షన్ కావాలి, ఈ ప్రాజెక్టు ఇంత తొందరగా కాదు కానీ లాంగ్ టర్మ్ ప్లానింగ్లు. ఇప్పుడు మొన్న మీరందరు చూసినారు, మన వాగులో అక్కడ కొంచెం ఇబ్బందులు కలిగినప్పుడు చాలా మంది వారి నుంచి తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఆ ప్రాసెస్ ఇనిషియేట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చాలామందికి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నేను మళ్ళీ ఒకసారి ఒక 50 బోర్వెళ్ళు మన గ్రామాలలో అన్ని చోట్ల కూడా ఎక్కడైతే మంచినీటి కరువు ఉందో అక్కడ వేయించడం జరిగింది. ఒక మంచి విషయం ఏంటంటే చాలా చోట్ల కూడా సీసీ రోడ్స్ ఇచ్చినప్పుడు గ్రామస్తులు అందరూ కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మాకు రోడ్ ఇస్తున్నారు కానీ మాకు సీసీ డ్రైన్ కావాలని చెప్పి అందరు కూడా కోరుతున్నారు. ఇది మంచి విషయం. ఎందుకంటే గ్రామాలలో వెళ్ళినప్పుడు డ్రైన్స్ లేకుంటే అక్కడ నీళ్ళు ఎక్కడ పోతాయి, అక్కడనే మురికి నీళ్ళు అక్కడనే ఉంటాయి, అక్కడనే దోమలు ఉంటాయి. మనకందరికీ ఏదైతే డిసీజెస్ వస్తాయో, వ్యాధులు వస్తాయో, ఇవన్నీ నీళ్ళు ఈ డ్రైనేజ్ వాటర్ ఎక్కడ నిలబడుతుందని దాని ద్వారానే మనకు వస్తుంది. కానీ ప్రజలందరూ కూడా ఒక చైతన్యం వచ్చింది, మాకు కూడా డ్రైన్స్ కావాలని చెప్పి చాలా చోట్ల కూడా అడగడం జరిగింది. నేను కూడా ఈ ప్రపోజల్స్లో ఏదైతే ఉందో మీ అందరు తెలుసు, మన అమృత్ స్కీమ్ ద్వారా కూడా కొందరు అడిగినారు, అరే మాకు వాటర్ ట్యాంక్ ఇక్కడ కావాలి, అక్కడ కావాలి, అందరికీ మనం సంతోష పెట్టలేము. కొన్ని చోట్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని త్యాగాలు చేసేది అవసరం ఉంటుంది. కానీ ఈ అమృత్ స్కీమ్ తొందరగా వస్తే మన టౌన్కి చాలా మంచిది. ఇక్కడ 30 కోట్లతోని ఇక్కడ పనులు స్టార్ట్ అయినాయి. మన కైతాన్పల్లిలో 40 కోట్లతోని, మందమర్రిలో 30 కోట్లతోని. సో అన్ని చోట్ల కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటున్నాము. ఇంకా చెన్నూరు టౌన్లో ప్రత్యేకంగా ఇంకొక 20 కోట్ల రూపాయలు నేను టీఎఫ్ఐడిసి నుంచి నిన్న మాట్లాడడం జరిగింది. అది కూడా శాంక్షన్ త్వరలోనే వస్తుంది. అది వచ్చిన తర్వాత ఎక్కడైతే ఇంకా కొన్ని పనులు అవసరమో.